హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఎంతో టేస్ట్‌గా ఉండే వంకాయి, దోసకాయ పచ్చడైతే చేశానండి. చాలా టేస్ట్‌గా చాలా కమ్మగా ఉంటుంది. రైస్‌లో కలుపుకొని తింటుంటే ఒక్క ముద్ద తింటామనుకున్నోళ్ళు 10 ముద్దలు తింటారండి. అంత టేస్ట్‌గా ఉంటుంది. నా ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్‌కి అయితే సపోర్ట్ ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కావాల్సిన ఐటెమ్స్: దోసకాయలు అయితే అస్సలు పండకూడదు. ఇలాగే కనిపించాలండి. గ్రీన్ కలర్‌లోకి వచ్చినవి గట్టిగా ఉన్న దోసకాయలను తీసుకోవాలి. వంకాయ ఒకటి తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న దోసకాయల్ని పైన తొక్కను మొత్తం ఫీల్డర్‌తో మొత్తం తీసేయాలండి. దోసకాయ చూసారా ఎంత గట్టిగా ఉందో? అలా పచ్చిగానే ఉండాలి దోసకాయ. దోసకాయ పండితే ఈ పచ్చడికి అస్సలు కుదరదండి. ఇలా పచ్చిగా ఉన్న దోసకాయనే తీసుకోవాలి. చూడండి, దోసకాయనైతే 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను. లోపల ఉన్న పిక్కలు మొత్తం తీసేసాను. ఇప్పుడు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. అస్సలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయకూడదు. ఎందుకంటే మనం సగం ముక్కలు రుబ్బుతాము, సగం ముక్కలు పచ్చివే వేసుకోవాలన్నమాట. దోసకాయ ఎంత సన్నగా కట్ చేస్తే అంత బావుంటుంది. నేనైతే చాలా సన్నగా కట్ చేశానండి. మీరు కూడా అలాగే నేను ఎలా కట్ చేశానో చూడండి. అలాగే కట్ చేసుకోవాలి. అసలు పెద్ద ముక్కలు మాత్రం అస్సలు కట్ చేయకండి. మొత్తం దోసకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 3, 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. మీకు చూపించిన పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని పచ్చిమిరపకాయల్ని వేయించుకోవాలి. పచ్చిమిర్చి అయితే కాస్త వేగినాయండి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న కొత్తిమీర కూడా పచ్చిమిరపకాయలతో పాటు ఒక 2, 3 నిమిషాలు వేయించుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర బాగా మగ్గినాయండి. ఇప్పుడు సైడ్‌కి తీసుకుందాం. అదే ఆయిల్‌లో మీకు ఇందాక నేను చూపించిన వంకాయల్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. వంకాయ ముక్కలు మొత్తం వేసుకోవాలి. వంకాయ మగ్గడం కోసం ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని వంకాయని మూత పెట్టుకొని సాఫ్ట్‌గా మగ్గించుకోవాలి. చూడండి, వంకాయ మొత్తం సాఫ్ట్‌గా మగ్గింది. అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు మగ్గించుకున్న వంకాయని మొత్తం ప్లేట్‌లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ముందుగా అయితే తాలింపు అయితే వేసుకోవాలి. తాలింపు కోసం అయితే 2, 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 టీ స్పూన్లు మినపగుళ్ళు వేసుకుందాం. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మినపగుళ్ళు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. 1 టీ స్పూను ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 3, 4 ఎండుమిర్చిని కట్ చేసుకున్నాను, వేసుకుందాం. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మొత్తం పోపు అయితే బాగా వేగింది. కొంచెం కరివేపాకుని వేసుకుందాం. పోపు అయితే బాగా ఏగిపోయింది కదండి. ఇప్పుడైతే చల్లార్చేసుకుందాం. ఇప్పుడు రోట్లోనైతే పచ్చడి రుబ్బుకుందాం. 2 టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఈ పచ్చడికి ఎక్కువ పడుతుంది. మీడియం సైజు వెల్లుల్లిపాయను వేసుకుందాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుందాం. ఇప్పుడు ముందుగా మగ్గించుకొని ఉంచుకున్న పచ్చిమిర్చిని, కొత్తిమీరని వేసుకుందాం. మగ్గించేటప్పుడు మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం. మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మొత్తం అంతా కచ్చా పచ్చగా రుబ్బుకోవాలండి. మరీ మెత్తగా రుబ్బేయకూడదు.
కాస్త నలిగేటట్లుగా చూసుకొని రుబ్బుకోవాలి. ఏ పచ్చడైనా మిక్సీలో వేసేయండి కానీ ఈ పచ్చి దోసకాయ పచ్చడి మాత్రం ఖచ్చితంగా రోట్లో రుబ్బుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. చూడండి, మొత్తం అంతా కచ్చా పచ్చాగా నలిగింది. ఇప్పుడు మనం ముందుగా మగ్గించుకుని ఉంచుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందాము. ఇప్పుడు మనం వేసుకున్న వంకాయను కూడా కచ్చా పచ్చాగానే రుబ్బుకోవాలండి. మరీ మెత్తగా అయిపోయేటట్లుగా రుబ్బుకోకూడదు. చూడండి, వంకాయ కూడా అంతా కచ్చా పచ్చాగానే ఉందండి. ఇలాగే రుబ్బుకోవాలి, ఎందుకంటే మెత్తగా అస్సలు అవ్వనివ్వకూడదు. ఇప్పుడు మనం దోసకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్లో సగం ముక్కల్ని అయితే ఇప్పుడు పచ్చడిలో వేసుకోవాలి. ఇంకా సగం ముక్కల్ని పచ్చడంతా రుబ్బుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఇప్పుడు సగం ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న దోసకాయ ముక్కలు కూడా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మనం అందులో వేసుకున్న వంకాయ, పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు అన్నీ మనకు కనిపిస్తున్నట్లుగా ఉండాలండి. మరీ మెత్తగా మాత్రం అస్సలు రుబ్బేయకూడదు. మన నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ అయితే అదిరిపోద్ది అన్నమాట పచ్చడి. చూడండి, పచ్చడి అయితే మొత్తం రుబ్బేసానండి. ప్రతి ఒక్క ముక్క కూడా కనిపిస్తుంది. అలాగే రుబ్బుకోవాలి. అంతకంటే మెత్తగా మాత్రం అస్సలు అవ్వనివ్వకూడదు. ఇప్పుడు పచ్చడి అయితే బౌల్లోకి అయితే మొత్తం పచ్చడి తీసేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో మనం ముందుగా ఉంచుకున్నాం కదండి దోసకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న దోసకాయ ముక్కలు మొత్తము బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలండి పచ్చడిలో. మనం ఈ దోసకాయ ముక్కలు పచ్చడి కలుపుకొని తింటా ఉంటే, పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకొని ఉంచుకున్న పోపు మొత్తాన్ని పచ్చడిలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న పోపు మొత్తం పచ్చడిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పోపును మాత్రం డెఫినెట్గా చల్లార్చేసుకొనే కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ పోపు మనం రైస్లో కలుపుకొని తింటున్నప్పుడు అలా పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఎంతో టేస్ట్గా ఉండే పచ్చి దోసకాయ వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారండి. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.